అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి అనుగ్రహం మీ మీద ఎల్లప్పుడూ ఉండాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఈరోజుటి video, ఉదయం నిద్ర లేవగానే లక్ష్మీదేవిని మనం ఇలా పిలిస్తే చాలు, ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ కలుగుతుంది. నిద్ర లేవగానే మనం ముందుగా చేసే పని వంటగదిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అదేవిధంగా ఉదయం నిద్ర లేవగానే మగవారు అయితే బ్రష్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఉదయం నిద్ర లేవగానే మొహం అద్దంలో చూసుకుంటూ ఉంటారు. కొందరు అరిచేతులను చూస్తూ ఉంటారు. మరికొందరు జంతువులు ఫొటోస్ చూస్తూ ఉంటారు. అదేవిధంగా మొబైల్స్ చూస్తూ ఉంటారు. ఇలా నిద్ర లేవగానే మొదటిగా లేచి ఏమి చూస్తే మంచి ఫలితాలు కలుగుతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఏవి చూడకుండా ఉంటే ఆ రోజు అంతా అశుభాలే జరుగుతాయి. నిద్ర లేచిన వెంటనే కొన్ని వస్తువులను కొందరిని చూడటం ద్వారా ఆ రోజు మొత్తం కూడా అశుభాలే జరుగుతూ ఉంటాయి. యాక్సిడెంట్లు అవ్వటం, అదేవిధంగా అనారోగ్య సమస్యలు రావటం, అప్పుల బాధలు అవ్వటం, విపరీతమైన బాధలు కష్టాలు వస్తాయి. ఈరోజు లేచి ఎవరి మొహం చూసాం, ఎందుకు ఇలా అవుతుంది, ఏ దరిద్రులు మన వెంట పడుతూ ఉన్నారు, కష్టాల మీద కష్టాలు వస్తూ ఉన్నాయి అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా మరికొందరు ఈరోజు ఎవరి మొహం చూసామో ఏమో ఇంత మంచి జరిగింది, ఎవరు ఎదురొచ్చారో ఈరోజు బాగా కలిసి వచ్చింది అనుకుంటూ ఉంటారు. ఇలా నిద్ర లేచిన వెంటనే మొదటిగా చూడనివి అంటే మనం ఈ వస్తువులను ఈ మనుషులను చూడటం ద్వారా ఖచ్చితంగా కీడు శంకిస్తారు, అశుభం కిందే లెక్కేస్తారు. ఆ రోజు ఏ పని అనుకున్నా జరగదు. అది ఏమిటో ఇప్పుడు చూద్దాం. ముందుగా నిద్ర లేచిన వెంటనే ఆడవారు కానీ మగవారు కానీ ఎంటుకలు ఇరబోసుకొని ఉన్న ఆడవారిని చూడకూడదు, బొట్టు లేని వారిని చూడకూడదు, భర్త చనిపోయి ఉన్న ఆడవారిని అస్సలు చూడకూడదు. అదేవిధంగా ఇంట్లో జంతువుల ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు. నిద్ర లేవగానే మొదటిగా చూస్తూ ఉంటారు. జంతువుల ఫోటోలను అస్సలు చూడకూడదు. నిద్ర లేచిన వెంటనే అద్దంలో మన మొహం కూడా చూడకూడదు. అదేవిధంగా నిద్ర లేచిన వెంటనే పళ్ళు తోముకుంటూ అటు ఇటు చూస్తూ సూర్యుడి వైపు అస్సలుకి చూడకూడదు. సూర్యగ్రహణం వల్ల ఎన్నో కష్టాలు పడతారు. అదేవిధంగా నిద్ర లేచిన వెంటనే మీరు వంటగదిలోకి అస్సలు వెళ్ళకూడదు. పళ్ళు తోముకున్న తర్వాతే వంటగదిలోకి వెళ్ళవలసి ఉంటుంది.
మాసిపోయిన బట్టలను, అదేవిధంగా తోమని అంటులను కూడా అస్సలు చూడకూడదు. ఇలాంటివి అన్నీ చూడటం ద్వారా ఆ రోజు అంతా ఏదో ఒక ఇబ్బంది మీకు ఖచ్చితంగా జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగదు. ఎలాంటి పరిస్థితిలో కూడా ఇలా మీరు అస్సలు చేయకూడదు. ఇలాంటివి అన్నీ అశుభాల కింద కీడు శంకించడం, కష్టాలు రావటం, ప్రతిరోజు ఇలా చేస్తే మీకే ఏదో ఒక అనర్థం జరుగుతుంది. నిద్ర లేచిన వెంటనే మీరు చేయవలసిన ముఖ్యమైన పని ఇదేనండి. నిద్ర లేచిన వెంటనే మీరు మీ భూదేవికి అంటే కింద కాళ్ళు పెట్టకుండా ముందుగా భూదేవికి నమస్కారం చేసుకోవాలి. మనం చేసిన కష్టాలను, పాపాలను అంతా తొలగిస్తుంది. అదేవిధంగా మీ అరిచేతులను చూసుకొని మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోవాలి. మీరు నిద్రలేచిన వెంటనే పూజారి మొహం చూసినా మంచి జరుగుతుంది. యజ్ఞాలు అదేవిధంగా మంట వెలుగుతూ అగ్ని వెలుగుతూ ఉండటం చూసినా మంచిది. మీరు ఆవు దూడ మొహం చూసినా మంచిది. గోమాత మొహం చూసినా మంచిది. లక్ష్మీదేవి పటం చూసినా మంచిది. తులసి చెట్టు మొహం చూసినా అంటే తులసి చెట్టు చూసినా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇలాగా అన్నీ మంచి శుభాలే జరుగుతూ ఉంటే ఆ రోజు మొత్తం కూడా ఎలాంటి సమస్యలు ఉండవు. ముందుగా చేయవలసినది ఆడవారు పళ్ళు తోముకొని శుభ్రంగా ఉన్న తర్వాతే వంటగదిలోకి వెళ్ళాలి. లక్ష్మీదేవి పటం చూడాలి. అదేవిధంగా రెండు అరచేతులను చూస్తూ లక్ష్మీదేవి నువ్వు మా ఇంటికి రావాలి, లక్ష్మీదేవి నువ్వు మా ఇంటికి రావాలి. ఇలా మీరు నిద్ర లేవగానే మీ రెండు అరచేతులను చూస్తూ అమ్మవారిని ఇలా పిలిచారంటే చాలు, లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో కొలువై ఉంటుంది. మీకు ఉన్న అన్ని రకాల సమస్యలను, బాధలను తీరుస్తుంది. మీరు ఏమనుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుంది. ఉదయం నిద్ర లేవగానే ఎట్టి పరిస్థితులలో ఎవరిని చూడకూడదు, ఎవరిని చూడాలి, ఎలాంటి వస్తువులను చూడకూడదు, ఎలాంటి వస్తువులను చూడాలి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా అర్థమయ్యింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.